ఏపీ liquor scam దేశంలోనే ఇప్పుడు ఇది ఒక సంచలనంగా మారింది. అసలు అవినీతి జరగలేదంటుంది వైసీపీ. లేదు లేదు, నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో పాటు ప్రభుత్వానికి నష్టం జరిగిందంటోంది కూటమి ప్రభుత్వం. దీంతో ఇది రాజకీయంగా కీలక మలుపులు తిరుగుతోంది. ఈ స్కామ్ వైసీపీ కీలక నేతల మెడకు చుట్టుకుంటోంది. ఇప్పటికే ఈ కేసులో పన్నెండు మందిని అదుపులోకి తీసుకుంది సిట్. మద్యం కుంభకోణంపై సిట్ కోర్టు ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. మూడు వందల పేజీలతో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కోర్టుకు సమర్పించింది. అందులో ఏ వన్గా రాజ్ కేసీ రెడ్డి, ఏ ఫోర్గా మిథున్ రెడ్డిని చేర్చింది. అయితే రాజకీయంగా ఈ కేసు ఎలా ఉన్నా ఇందులో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. నాసిరకం మద్యం తాగి ఏపీలో జనాలు రోగాల బారిన పడ్డారు. అందుకు తాజా లెక్కలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. కొత్త కొత్త బ్రాండ్లతో జనాల ప్రాణాలతో చెలగాటమాడింది జగన్ సర్కార్ అని ఆరోపిస్తున్నారు. తమ ప్రభుత్వ హయాంలో ముడుపులు ఇచ్చిన డిస్టిలరీలకే పెద్ద ఎత్తున మద్యం ఆర్డర్లు ఇచ్చేందుకు వీలుగా నిబంధనలు మార్చారు. మద్యపాన నిషేధమే తమ లక్ష్యమంటూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ఆ తర్వాత మరింతగా తెగించారు. ప్రభుత్వ ఆదాయానికి గండు పడుతుందని మాట మార్చారు. ప్రభుత్వ దుకాణాలను తెరిచారు. ఊరికి దూరంగా వాటిని ఏర్పాటు చేశారు. అందులో కొత్త కొత్త బ్రాండ్లను, నాసిరకం మద్యాన్ని తీసుకొచ్చారు. వాటికి అధిక రేట్లు పెట్టారు. డిజిటల్ పేమెంట్ కూడా నగదు ద్వారానే చెల్లింపులు చేశారు. అయినా జనాలు తాగారు. అంతే, సర్కార్ వారి కాసుల కక్కుర్తి కోసం తమ ప్రాణాలను రిస్క్లో పెట్టారు. దాని ఫలితం కిడ్నీ, లివర్, నరాల వ్యాధులతో బాధపడుతున్నారు. అంతకుముందు ఐదేళ్లతో పోల్చితే ఇది అనేక రెట్లు ఎక్కువ పెరిగాయి. బినామీ కంపెనీలు పెట్టి పరమ నాసిరకం మందును జనానికి తాగబోయించారని అధికార పక్షం విమర్శిస్తోంది. కాలకూట విషానికి ఏమాత్రం తక్కువ కాని బ్రాండు మద్యం దెబ్బకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చాలామంది ప్రాణాలు కోల్పోయారని చెబుతోంది. అందులో ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ముప్పై నాలుగు నుంచి నలభై ఐదేళ్ల వయసులోని మగవారు ఏడు వేల మందికి పైగా చనిపోయారని డిఆర్డిఏ సెర్ పరిశోధనలు చెబుతున్నాయి. ఎన్నో కుటుంబాలు అనాథలుగా మారారు. నాసిరకం మద్యంతో నాడీ వ్యవస్థ నిర్వీర్యమవుతుంది. కిడ్నీలు, కాలేయం దెబ్బతింటాయి. ఏపీలో నాసిరకం మద్యంతో ఇదే జరిగింది. ఇది మధ్య వయసుపై మరింత ప్రభావం చూపుతోంది. వారి ఆరోగ్యాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వేలాది మంది నరాల సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేనులో ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు మందిలో కిడ్నీ సమస్యలు తలెత్తాయి. ఆ సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు వరకు తొంభై వేలకు పెరిగింది. మొత్తంగా కిడ్నీ కేసులు ఎనభై నాలుగు శాతం పెరిగాయి. వీరిలో అనేక మంది ఇప్పటికీ డయాలసిస్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు.